దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 10వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్నిసార్లు ప్రయత్నించినా సరైన ఉద్యోగం రావడం లేదని, ఏ వ్యాపారం చేసినా లాభాలు రాక తిరిగి నష్టాలు వచ్చి అప్పులు ఊబిలో కూరుకుపోయిన స్థితిలో నీవున్నావా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. తండ్రి అయిన దేవుడు నీ కార్యములన్నిటిలో, నీవు చేయి ప్రయత్నములన్నిటిలో నిన్ను ఆశీర్వదించి గొప్ప చేస్తాడు. ఒక మంచి ప్రయత్నం చేయి, ప్రభువు నీకు తోడుగా ఉంటాడు. మనుషులకి అసాధ్యమైన ప్రతి పని దేవునికి సాధ్యమే. నీవు అనుకుంటున్నావా ప్రియ సహోదరులారా, ఇవన్నీ ఎలా సాధ్యమని? ఆనాడు కానా విందులో ద్రాక్షరసం అయిపోయినప్పుడు ప్రభు ఆ బాణలను నీళ్లతో నింపుమని సెలవిస్తాడు. అప్పుడు ఆ నీళ్లను ద్రాక్షరసంగా మార్చి పెండ్లి విందులో మరింత గౌరవాన్ని, మర్యాదను పొందుకునేలా చేశారు. ఎవరైనా ముందు మంచి ద్రాక్షరసం పోసి మత్తులై ఉన్నప్పుడు జబ్బుదిపోయిను. నీవు ముందు మంచి ద్రాక్షరసం పోసి ఇప్పుడు మరింత మంచి ద్రాక్షరసం ఇచ్చితివి అని అక్కడ ఉన్నవారందరూ పొగడడం మనం బైబిల్లో చూసాం. అలాగే ప్రభువుని చూడడానికి వచ్చి ఆయన వాక్యాన్ని ఉన్న ప్రజలకు 3 రోజుల నుంచి ఆహారం లేక ఉండడం చూసి ప్రభు వారి ఎడల జాలిపడి ఆ 5 రొట్టెలు 2 చిన్ని చేపలు 5,000 మందికి ఆహారంగా పెట్టాడు. ఇంకా వారు తినగా మిగిలిన గంపలు 12 గంపలను ఎత్తుతారు. ఇవన్నీ ఎలా సాధ్యం? మనకి ఆశ్చర్యం, దేవునికి సమస్తము సాధ్యం. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను తిరిగి బ్రతుకునని వాక్యం సెలవిస్తుంది. నీళ్లను ద్రాక్షరసంగా మార్చి పెండ్లి విందులో అవమానానికి బదులు రెట్టింపు ఘనతను అనుగ్రహించిన ప్రభువు తన బిడ్డల ఎడల జాలిపడి 5,000 మందికి ఆశ్చర్యంగా ఆహారం సిద్ధపరిచిన ప్రభువు నీకున్న సమస్యలు, అప్పులు, శ్రమలు తీర్చడం ఆయనకి అసాధ్యం కాదు. మనం చేసిన పాపాలు దేవునికి మనకి అడ్డుగా వచ్చి ఆయన అనుగ్రహించే మేలులను పొందుకోలేని స్థితిలో మనం ఉన్నాం. దేవునికి మనకి మధ్య ప్రార్థన ఉండాలి, పాపం కాదు. పాపం దేవుణ్ణి మనల్ని దూరం చేస్తుంది.
ప్రార్థన దేవుణ్ణి మనకి దగ్గర చేసి ఆయన కృపను పొందుకునేలా చేస్తుంది. ఇప్పుడే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ప్రార్థించడమా, పాపం చేయడమా? ప్రియ సహోదరి సహోదరులారా, మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగపరుచుకుంటూ ఆయన సన్నిధిలో నీ ఉండి ప్రార్థించి పవిత్రంగా జీవిస్తే మహిమకరమైన జీవితాన్ని నీవు పొందుకుంటావు. అటువంటి ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీవు చేసే ప్రతి కార్యం కూడా మహాశ్చర్యకరమైనది నాయన తండ్రి. వాటిని చూసి వాటిని అనుభవించి మేము ఆశ్చర్యపోవడం తప్ప మరేమీ చేయలేము నాయన. మా జీవితాలను మీకు సమర్పించుకుంటున్నాం. మా జీవితాల్లో మా కుటుంబాల్లో ఉన్న కొరతలు మీరే తీర్చండి. మీ యొక్క వాక్యాన్ని వింటున్నాం ప్రభా. మాకున్న శారీరక సమస్యలు, మానసిక సమస్యల వల్ల మీ యందు దృష్టించలేకపోతున్నాం ప్రభా. ఈ సమస్యలు మమ్మల్ని చుట్టుముట్టి ప్రార్థనకి, వాక్యానికి, మీ పవిత్రమైన సన్నిధికి దూరం చేస్తున్నాయి నాయన. ఏవైతే మీ సన్నిధికి దూరం చేస్తున్న ప్రతి కార్యాలను మా నుంచి లయపరచండి నాయన. మీ యొక్క సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. ఎంతమంది ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు మీ యందు పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో మిమ్మల్ని అడుగుచుండగా వారికి ఉన్నటువంటి కొరతలనే తీర్చండి. అనారోగ్యంగా ఉంటే బాగు చేయండి, స్వస్థపరచండి ప్రభా. అప్పుల బాధతో, ఆర్థిక సమస్యలతో, ఉద్యోగం లేక, చేసిన వ్యాపారం కలిసి రాక, అప్పుల పాలై ఏం చేయాలో తెలియనటువంటి సతమతమైన పరిస్థితిలో ఉన్నారు ప్రభా. ఎవరైతే ఎటువంటి సమస్యల చేత బాధపడుతూ ఉన్నారో ఆశ్చర్యకరమైన మీ సహాయాన్ని మీ బిడ్డలకు దయచేయండి ప్రభా. శాంతితో, నెమ్మదితో మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని ఘనపరుచుకునే భాగ్యాన్ని బిడ్డలందరికీ దయచేయండి. మీ పరలోక రాజ్యాన్ని సంపాదించుకుని మీ పరలోక రాజ్యాన్ని ప్రవేశించే ధన్యతని ప్రతి బిడ్డకి దయచేయమని, మీ మెండైన ఆశీర్వాదాలు, దీవెనలు మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.